ఘనత వహించబడిన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన కృపలో నేటి వరకు కాపాడబడుతున్న మీకు వందనములు. 2025 నవంబర్ 11వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం ఆదికాండం 26వ అధ్యాయం 12వ వచనం. ఇస్సాకు ఆ దేశమందున్నవాడై విత్తనము వేసి ఆ సంవత్సరం నూరంతలు ఫలము పొందెను. ఇక్కడ నూరంతల ఫలం, ఇది పరిపూర్ణమైన ఫలం, సంతోషకరమైనటువంటి ఒక చక్కని కోత. ఒక బస్తా విత్తనము విత్తి 100 బస్తాల ధాన్యమును కోసుకొని ఇస్సాకు ఆనందగానముతో తప్పనిసరిగా వచ్చి ఉండాలి. ఇస్సాకు జీవితము నుండి మనము సంపూర్ణమైన గొప్ప కోత రహస్యాలను కూడా మనము తెలుసుకోవచ్చు. కొందరు ఎంతగా ప్రయత్నించినను ఫలితము మాత్రం శూన్యమే. వారు అపజయాల పాలు కూడా అవుతూ ఉంటారు. ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడుచూ ఉంటున్నాడు ఈ మాట. మీరు విస్తారముగా విత్తినను మీకు కొంచెమే పండెను, మీరు భోజనము చేయుచున్నను ఆకలి తీరక ఉన్నది, పానము చేయుచున్నను దాహము తీరక ఉన్నది, బట్టలు కప్పుకొనుచున్నను చలి ఆగకున్నది, పనివారు కష్టము చేసి జీతము సంపాదించుకునినను జీతము చినిగిపోయిన సంచిలో వేసినట్టుగా ఉన్నది అని హగ్గయి 1వ అధ్యాయం 6వ వచన భాగములో చూడగలం. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, పరిశుద్ధ గ్రంథములో విత్తువాని ఉపమానాన్ని గూర్చి ప్రభువు చెప్పిన విషయం ఏమిటి అనగా, అది మత్తయి సువార్త 13వ అధ్యాయమందు వ్రాయబడి ఉన్నది. త్రోవన పడిన విత్తనములను ఆకాశ పక్షులు తినివేసెనని, రాతి నేల మీద పడినవి మొలకెత్తెను కాని సూర్యుని వేడిమి వలన మాడిపోయేనని, ముండ్ల పొదలో పడిన విత్తనములు మొలకెత్తెనను అణిచివేయబడినని, మంచి నేలలో పడిన విత్తనం 30ంతలుగా, 60ంతలుగా, 100ంతలుగా ఫలమిచ్చెను. 100 అనున్నది ఒక పరిపూర్ణమైన సంఖ్యగా ఉంటూ ఉన్నది.
లూకా సువార్త 15వ అధ్యాయమందు వ్రాయబడి ఉన్న మొదటి ఉపమానములో ఒక మనుష్యునికి 100 గొర్రెలు ఉండెనని, ఒక గొర్రె తప్పిపోయినప్పుడు పూర్ణ సంఖ్య తప్పిపోకూడదని అతడు గట్టిగా కృషి చేశాడు. గొర్రెని వెదకి తన భుజం మీద వేసుకుని రాగలిగాడు. ఆ ప్రకారమే దేవుని యొక్క బిడలైనట్టు మనం క్రీస్తు యేసు యొక్క సంపూర్ణతలో ఎదిగేవారుగా మనం ఉండాలి. సంపూర్ణము చేసుకుని నూరంతల పంటను పొందుకునేటువంటి వ్యక్తులుగా మనం ఉండాలి. దైవవాక్యం మనకు ఆ విధంగా సెలవిస్తుంటున్నది. ప్రభువునందు ప్రియమైన వార్లారా, యెహోవా అతనిని ఆశీర్వదించెను గనుక ఆ మనుషుడు గొప్పవాడయ్యను. అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమముగా అభివృద్ధి పొందుచూ రాగలిగెను. అది ఆదికాండం 26వ అధ్యాయం 12, 13 ఆ మీదట మీరు చదువుకొనండి. దేవుడు దయచేయు అభివృద్ధి క్రమంగా ఉంటుంది. మనము కూడా అంచెలంచెలుగా ఎదగటానికి మనం కోరుకునేవారుగా మనం ఉండాలి. మహిమ నుండి అధిక మహిమను పొందాలి. కృప వెంబడి కృపను మనం పొందాలి. బలముపై బలాన్ని కూడా మనం పొందాలి. పరిశుద్ధతలో నుండి అధికమైనటువంటి పరిశుద్ధతలో సాగిపోవాలి. క్రమక్రమంగా అభివృద్ధి చెందువారు నూరంతల ఫలాన్ని పొందుతారు తప్పనిసరిగా. ఇస్సాకు 30 ఫలముతో తృప్తి చెందలేదు, 600 ఫలముతోనూ తృప్తి చెందలేదు, నూరంతల ఫలము పొందెను. ఇస్సాకు యొక్క నూరంతల ఫలము యొక్క రహస్యం చాలా గొప్పది. ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళ, యెహోవా అతని ఆశీర్వదించెనని ఆదికాండం 26:12లో మనం చూస్తూ ఉన్నాం. విత్తనమును విత్తుడతో ఇస్సాకు ఆగిపోలేదు. ఆశీర్వాదం కొరకు దేవుని సహాయాన్ని కోరుకోగలిగాడు. దేవుని ముందర ఉంచి విత్తినందున దేవుడు తప్పనిసరిగా ఆశీర్వదించగలుగుతాడని, నూరంతల ఫలము లభించగలుగుతుందని ఎంతగానో తను విశ్వసించగలిగాడు. ఈరోజు దేవుని యొక్క బిడలైనటువంటి మనం మన ప్రయత్నములన్నిటిలో కూడా ప్రభువుని మనము ముందుంచుకోగలిగినట్లయితే అప్పుడు సమస్తమును కూడా సమకూర్చబడగలుగుతాయి. సామెతలు 10:22లో యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును అని వ్రాయబడి ఉంది. మంచి నేలన విత్తబడిన విత్తనమును గూర్చి ప్రభువు కూడా ప్రస్తావించగలిగాడు. మంచి నేలను విత్తబడిన వాడు వాక్యాన్ని విని గ్రహించువాడని, అటివాడు సఫలుడై నూరంతలుగా, ఒకడు 60అంతలుగా, ఒకడు 30అంతలుగా ఫలించునని. నూరంతల ఫలం పొందుటకు ఒక వ్యక్తి దేవుని వాక్యాన్ని వినాలి, గ్రహించాలి, దాన్ని ధ్యానించాలి, జీవితంలో అమలుపరుచుకోవాలి.
అందుకే నూరంతల ఆశీర్వాద మార్గమును రాజుకు దావీదు కూడా తెలియజేయగలిగాడు. యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించు దివారాత్రము ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరున నాటబడినదే ఆకువాడక తన కాలముందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు కూడా సఫలమగును. కీర్తన 1వ అధ్యాయము 2-3లో మనకి వ్రాయబడి ఉంటున్నది. నువ్వు దేవుని కుమారుడవు, నువ్వు దేవుని కుమార్తెవు. సమస్త ఆశీర్వాదములకు మూలకారకుడుగా ప్రభువు మీద ఆధారపడినట్లయితే ఆయనే విత్తబడు విత్తనమునకు తొలకరి వర్షమును కడవరి వర్షమును కురిపించువాడు. మిడతలు, గొంగలి పురుగులు, పసరు పురుగులు పంటను పాడు చేయకుండా కాపాడేవాడు. ఆయనే అభివృద్ధి కలుగు చేయు దేవుడు. పరిశుద్ధ గ్రంథం ఆ విధంగా మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. వృద్ధి కలుగజేయు దేవునిలోనే కానీ నాటువానిలోనైనా నీళ్లు పోయేవాళ్ళలోనైనా ఏమీ లేదు అని దైవవాక్యం మనకు సెలవిస్తూ ఉంటున్నది. దేవుని యొక్క బిడలైనటువంటి మీరు ఒక పరిపూర్ణమైనటువంటి అభివృద్ధిలోనికి మనము రావాలి. దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. మన నూరంతలు మనం ఎక్కడైనా ఉండని ఫలము పొందినటువంటి ఇస్సాకు వలె మన జీవితాలు ఉండాలి. అందుకే ఇస్సాకు ఆ దేశమందున్నవాడి విత్తనం వేసి ఆ సంవత్సరం నూరంతల ఫలమును పొందగలిగాను. మన యొక్క జీవితంలో దేవుని యొక్క ఉన్నతమైన ఉద్దేశాలు మీ పట్ల నెరవేర్చబడగలిగి నూరంతల ఫలం పొందినటువంటి ఇస్సాకు వలె మన జీవితం ఉండునట్లుగా దేవుని యొక్క సన్నిధిలో మనం మొరపెట్టే వ్యక్తులుగా మనం ఉండాలి. ప్రార్థన. పరమతండ్రి, ఈ మాటలు తండ్రి బిడల వినికిడిలో ఉండి నూరంతలు నా తండ్రి బిడలను ఆశీర్వదించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.